హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వీడియో వచ్చేసి చామదుంప ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అది సాంబార్లోకైనా కానీ రసంలోకైనా కానీ దేంట్లోకైనా కానీ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సైడ్ డిష్గా అయినా కానీ నార్మల్గా కూడా మనం ఫ్రై చేసేసుకుంటే వైట్ రైస్లో కూడా తినవచ్చు. నేనైతే ఈరోజు సాంబార్లోకి రసంలోకి ఎలా సైడ్ డిష్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామందికి చామదుంప అంటే ఇష్టం ఉన్నా కానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలియక తింటాం, చాలామంది అవాయిడ్ చేసేస్తూ ఉంటారు. నేను మన ఛానల్లో రీసెంట్గా నేను చామదుంప పులుసు కూడా చేసి పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళే ముందర వీడియోని ఒకసారి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చామదుంప చాలామంది ఫస్ట్ డైరెక్ట్గా కుక్ చేసేస్తారు. అప్పుడు తోలు తీసుకునేటప్పుడు ఏమవుతుందంటే కొంచెం జిగటగా ఉంటుంది, తీసుకోవటానికి కష్టంగా ఉంటుందన్నమాట. నేనేం చేసేసానంటే మనం పొటాటోస్ని మనం ఎలా ముందుగా పీల్ చేసేస్తామో అలా నీట్గా చామదుంపల్ని వాష్ చేసేసేసి నీట్గా పీల్ చే పీల్ చేసేసి అప్పుడు కుక్ చేసేసుకున్నాను అనమాట. ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యేలాగా కుక్ చేసేసుకొని చల్లారిన తర్వాత మనకి కావాల్సిన షేప్లో పీసెస్ ఇలా కట్ చేసేసుకొని డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ యాడ్ చేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దగ్గరుండి మనం పర్ఫెక్ట్గా కుక్ చేసేసుకోవాలన్నమాట. పొరపాటున కనుక హై ఫ్లేమ్ మీద పెట్టేస్తే ఏమవుతుందంటే బాగా బయటకు అనేది బాగా బ్లాక్ షేడ్ అండ్ బాగా ఫ్రై అయిపోయినట్టు వచ్చేసి లోపల కుక్ అవ్వకుండా ఉంటుంది, కొంచెం చేదుగా కూడా అనిపిస్తుంది. దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా తిప్పుకుంటా మీరు ఫ్రై చేసేసుకుంటే లోపల స్మూత్గా అండ్ బయటకి క్రంచీగా చాలా బాగుంటుంది అనమాట పర్ఫెక్ట్గా. అండ్ నేను చామదుంప పులుసు మన ఛానల్లో అప్లోడ్ చేసేసాను పెట్టాను. దానికి బెస్ట్ కాంబినేషన్ అయితే ముద్దపప్పు అనమాట. మీరు నాకు తెలిసి మీరు ఎప్పుడు ట్రై చేయకపోయి ఉండొచ్చు ఇప్పుడు వరకు, అందుకే నేను మరీ మరీ రికమెండ్ చేస్తున్నాను. ఒకసారి చెక్ చేయండి, చెక్ చేసి నాకు కమెంట్ చేయండి. సో ఇప్పుడు నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాను. చూస్తున్నారుగా, ఇప్పుడైతే మనకి చామదుంపలు అయితే ఫ్రై అయిపోయినాయి. నేను వీటన్నిటిని పక్కకు తీసేసి పెట్టుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ ఉంచేసుకొని నేను మనకి పోపు దినుసులన్నీ యాడ్ చేసేసుకుంటున్నాను. నేను కొంచెం ఎక్కువగానే పోపు దినుసులు యాడ్ చేసేసుకున్నాను, ఎందుకంటే మనం డీప్ ఫ్రైలా చేసుకున్నాం కాబట్టి పంటికింటికి తినడానికి క్రంచీ క్రంచీగా ఉంటుంది, తినేటప్పుడు పంటి కింద చాలా బాగుంటుంది అనమాట. అండ్ నేను పోపు దినుసులన్నీ యాడ్ చేసేసి ఒక నాలుగైదు ఎండుమిర్చి అండ్ ఒక ఐదారు చిన్నులపాయ రెబ్బలు కొంచెం దంచుకొని అందులో యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసేసుకున్నాను. అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసేసి పెట్టుకున్న చామదుంప పీసెల్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసి ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకున్నాను. నేను కుక్ చేసుకునేటప్పుడే కొంచెం లైట్గా వాటర్లో కుక్ చేసుకునేటప్పుడే లైట్గా సాల్ట్ యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ ధనియాల పొడి అండ్ కొంచెం గరం మసాలా, టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం యాడ్ చేసేసుకొని టూ మినిట్స్ అంటే టూ మినిట్స్ మనం బాగా ఫ్రై చేసేసుకొని సర్వ్ చేసేసుకొని వేడివేడి వైట్ రైస్ సాంబార్లో కానీ రసంలో కానీ తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నార్మల్గా తినడానికి కూడా చాలా బాగుంటుంది. మీరు నాకు తెలిసి చామదుంప ఇష్టం ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు దాకా ట్రై చేసి ఉండకపోవచ్చు. సో ఈ వీడియో చూసి ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి, వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.